అతని విరాట్ విగ్రహం జరిగినది, జరగబోన్నది, జరుగుతుందని మూడు విభాగాలు నిలబడి ఉండును. విగ్రహం అనగా విశేషముగా గ్రహింపబడినది. అసలు విగ్రహం అంటే అర్థం విగ్రహాన్ని విగ్రహం అంటూ ఉంటాం, మనం వాడుతూ ఉంటాం రోజు కదా. అది విగ్రహం అంటే ఏమిటి అంటే విశేషముగా గ్రహింపబడినది లేక నామ రూపాత్మకమైన నిర్వచనముకు అందునది అని అర్థం. ఆయనేమో వీడన్నిటికీ అందని వాడు, వీడన్నిటికీ అతీతమైనటువంటి వాడు. విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం, విగ్రహ ఆరాధన చేస్తున్నాం, ఎందుకంటే ఆయన అసలు స్వరూపం మనకు అందదు. విగ్రహారాధన అవసరమా లేదా అంటే సజీవమైనటువంటి విగ్రహాల భగవంతుడు ఏం తెలియాలంటే ముందు విగ్రహారాధన అనేటువంటి ప్రారంభం చేస్తే ఇది ఎందుకోసం అంటే సమస్త జీవరాశులు కూడా ఆయన యొక్క సజీవమైనటువంటి విగ్రహాలు అనేటువంటి తెలుస్తుంది. అందుకని మనందరం మన ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక విగ్రహమే. మనం ఈ విగ్రహం నందు భాగములైన ప్రజ్ఞలకు భూత భవిష్యత్ వర్తమాన రూపమైన కాలం ఉండును. మొత్తము రూపము గల భగవానుల కాలము వర్తింపదు. మనం కాలమునకు అధీనమైనటువంటి వాడు, ఆయన కాలానికి అతీతమైనటువంటి వాడు భగవంతుడు. కాలం ఆయన నుంచి పుట్టింది, అధీనంగా ఎందుకుంటాడు? అతీతుడుగా ఉంటాడు.